Hi guys, welcome to Veni Beauty Tips Cooking. ఈరోజు ఈ వీడియోలో కాకరకాయ వేపుడు ఎలా చేయాలో చెప్తాను. సింపుల్ ఒక పొడితో అండి. సో ఫ్రెష్ కాకరకాయలు తీసుకోండి. తీసుకున్న తర్వాత దాన్ని చిన్న చిన్న పీసెస్గా అయినా కానీ రౌండ్గా కట్ చేసుకోండి, పీల్ తీయకుండా. నేను ఇలా రౌండ్గా కట్ చేసుకున్నానండి, పీల్ తీయకుండా. సో చిన్న చిన్న పీసెస్ కానీ కట్ చేసుకోవచ్చు. ఇలా కడిగేసుకోండి. కడిగేసుకొని ఆరబెట్టుకోండి కొద్దిసేపు, ఎందుకంటే మనం వేయించాలండి ఇవి. సో అందుకే ఖచ్చితంగా ఆరబెట్టాలి, కడిగి ఆరబెట్టుకోవాలండి ఖచ్చితంగా. సో ఇలా అన్నీ తీసేసుకుంటే, నేను పీల్ తీయలేదండి. కొంతమంది పీల్ తీసేయని చేసుకోవచ్చు, సన్నగా కట్ చేసుకోవచ్చు, రౌండ్గా కట్ చేసుకోవచ్చు. సో నేను ఈరోజు ఈ వీడియో వేపులలో నేను రౌండ్గా కట్ చేశానండి. సో నెక్స్ట్ వీడియోలో సన్నగానే కట్ చేసి చేస్తానులేండి. సో ఇలా కొబ్బరి, వెల్లుల్లిపాయలు, కారం పొడి, ఉప్పు అన్నీ ఈ 4 ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలండి. సో ఆయిల్, సో ఈ 4 ఇంగ్రీడియంట్స్ అన్నీ దంచుకోండి. సో ఇలా రోట్లో నేను దంచానండి, ఆ వీడియో తీయలేదు. ఇలా అంతా ప్రిపేర్ చేసుకున్న తర్వాత సో ఇలా ఒక బౌల్లో వేసి పెట్టండి. బౌల్లో కలుపుకోవాలంటే లేకపోతే ప్లేట్లో అయినా వేసి పెట్టండి. కింద ఫస్ట్ వాయి అలా వేయించాలండి. ఇలా నూనె పెట్టి వేయించండి ఒక వాయి. సో అన్నీ ఒకటేసారి వేయకండి, కొన్ని కొన్ని వేయించుకోండి, అప్పుడే బాగా ఎగుతాయండి. సో ఇలా వేయించుకోండి. విత్తనాలు కూడా బాగుంటాయండి, ఏం విత్తనాలు ఏం తీయకండి లోపల. ఇలా అన్నీ వేయించుకోండి. సో మీడియంలో పెట్టి వేయించుకోండి, మరీ మాడనివ్వకండి, మీన్స్ ఎక్కువ వేయించకండి. అలా కొంచెం గ్రీన్ కలర్ ఉన్నప్పుడే తీసేయండి. సెకండ్ పాయింట్. సో అలా వేయించుకోండి. సో అలా కలిపేసుకొని కింద మేము ప్లేట్ వేసానండి. ఇలా పొడి కింద వేసుకొని మళ్ళీ వేడి వేడి ఉన్నప్పుడే, వేడివేడిగా ఉన్నప్పుడే కలపండి, బాగా పట్టుకుంటుందండి. సింపుల్ అండి. ఎల్లుల్లిపాయ, కొబ్బరి, ఉప్పు, కారం ఉంటే చాలు. ఇలా కలుపుకోండి, బాగా కలుపుకోండి.
అవునా? అమ్మా.
ఇలా అన్నీ కలుపుకున్న తర్వాత సో కొన్ని కొన్ని వేయించుకోండి. అదే అండి సింపుల్, ఎక్కువ వేస్తే సరిగా వేయకండి. సో నూనె తక్కువ వేసి ఎక్కువ వేసి వేయలేదంటే కాదు, ఖచ్చితంగా కొన్ని కొన్ని వేయించుకోండి. చూడండి ఎంత బాగున్నాయి ఇవి. పప్పు అన్నంలో కానీ సాంబార్ అన్నంలో కానీ సూపర్గా ఉంటాయండి కాంబినేషను. చాలా ఇష్టం మా ఇంట్లో, చేతుల్లోనే తింటారండి ఇవి. సో ఈవెన్ పకోడీ లెక్క కూడా తింటారు, రైస్లో కాకుండా డైరెక్ట్ అయినా తింటారండి, అంత ఇష్టము మా ఇంట్లో. సో ఎప్పుడూ చేసుకుంటూ ఉంటాము. సో అందుకే మీకు షేర్ చేద్దామని షేర్ చేశానండి. సో మీరు కూడా ట్రై చేసి ఎలా నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తుంటే please subscribe channel, like the button అని. మీ సపోర్ట్ ఉంటే ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేస్తూనే ఉంటాను. And one more request, please watch it more videos my channel ముగ్గులు beauty tips cooking and Hanuman and blouse designs అండి. సో మీరు కూడా ట్రై చేసి ఎలా నాకు కామెంట్ చేయండి. సో చూస్తున్నారండి, నేను కుకింగ్ కూడా ఎక్కువ పెట్టేస్తున్నాను ఈ మధ్య, ఈవెన్ ముగ్గులు కూడా. And please watch it more videos and my channel అండి. And please support and share to others also.